Hi friends, J J Electronics and Home Appliances, Bethamcherla. చాలా మంది కస్టమర్స్ బడ్జెట్ ఫోన్ పై ఆఫర్ పెట్టమని అడుగుతున్నారండి. వారందరి కోసం వినాయక చవితి సందర్భంగా ఒక మంచి మోడల్ ని మీ ముందుకు తీసుకొచ్చానండి. అదేమిటంటే realme కంపెనీకి సంబంధించిన సి సెవెంటీ వన్ మోడల్ అండి. దీని ఫీచర్స్ విషయానికి వస్తే four plus sixty four G B, six thousand three hundred m A h, ఆరు వేల మూడు వందల ఎంఏహెచ్ బ్యాటరీని కలిగి ఉంటుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం ఏడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తూ, దీనితో పాటు కేడిఎం కంపెనీకి సంబంధించిన నెక్ బ్యాండ్ ను, అలాగే త్రీ ఇన్ వన్ కేబుల్ ని, అలాగే ప్రొటెక్షన్ గ్లాస్ ని ఫ్రీగా ఇస్తున్నామండి. ఇందులో మొదట వచ్చిన ముగ్గురు కస్టమర్స్ కి realme కంపెనీకి సంబంధించిన నెక్ బ్యాండ్ ని ఫ్రీగా ఇస్తామండి. దయచేసి గమనించగలరు, మొదట వచ్చిన ముగ్గురు కస్టమర్స్ కి మాత్రము realme కంపెనీకి సంబంధించిన నెక్ బ్యాండ్ ఉంటుంది. తర్వాత వచ్చిన కస్టమర్స్ కి అందరికీ ఈ మూడు గిఫ్ట్స్ ఉంటాయండి. ఈ ఆఫర్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి ఫాలో చేయించండి. ప్లీజ్ లైక్, షేర్, ఫాలో అండి. తెలుసు కదండి మన address, J J Mobiles, Rajireddy Complex, Old Bus Stand, Bethamcherla. Okay, thank you.